ప్రస్తుత వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా డెంగీ వ్యాధి ప్రబలకుండా చూడాలని వెల్లడించారు. బల్దియా కేంద్ర కార్యాలయంలో మేయర్ విజయలక్ష్మి, రాష్ట్ర ముఖ్య కార్యదర్శి క్రిస్టియానా, GHMC Commissioner ఆమ్రపాలితో కలిసి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల వైద్యాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అనంతరం డెంగీ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రజల్లో డెంగీ పట్ల విస్తృత అవగాహన కల్పించాలన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, నిల్వ నీటిని తీసివేయాలని చెప్పారు. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు జ్వరం, ఇతర వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త తీసుకోవాలని తల్లిదండ్రులకు సూచించారు.
ఇయర్ కూడా ఈ మాన్సూన్ సీజన్ లోపల అందరూ ఆ, వాళ్ళ ఇంటి లోపల సండే రోజు ఒక టెన్ మినిట్స్ టైం తీసుకుని వాళ్ళ ఇంట్లో ఉన్న నిల్వ నిల్వ ఉంచిన నీళ్ళని సాఫ్ చేయడం కానివ్వండి, ఆ తొట్ల లోపల అంటే ఆ ప్లాంట్ ఏదైతే వాళ్ళ ఇంట్లో ప్లాంట్స్ అవి ఉంటాయో అన్ని ఆ వాటర్ పాట్స్ లోపల నుంచి వాటర్ క్లియర్ చేసి అవన్నీ చేయడం జరిగేది. ఏ రోజైనా మీకు ఒక టెన్ మీరు ఆఫ్ ఉన్న ఒక టెన్ టెన్ మినిట్స్ ఆ రోజు తీసుకుని అవన్నీ సాఫ్ చేసుకుంటే ఈ డెంగ్యూ అనేది రాదు. ఎందుకంటే ఈ మస్కిటోస్ are very dangerous. ఇవే కదా మీకు అంటే ఈ ఈ నిల్వ ఉన్న నీళ్ళ లోపల నుంచే ఈ డెంగ్యూ పుట్టుకొస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా కేర్ఫుల్ ఉండాలా. ఎందుకంటే జిహెచ్ఎంసి తరఫు నుంచి ఏదైతే మేము చేయాలో, ఏదైతే లార్వా స్ప్రేయింగ్ కానివ్వండి, ఫాగింగ్ కానివ్వండి, ఈ ప్రివెన్షన్స్ అన్నీ మేము చేసేది మా బాధ్యతగా మేము చేస్తూనే ఉన్నాము. అదే విధంగా ఎవ్రీ సిటిజన్ కూడా అది మీ బాధ్యతగా కూడా తీసుకుని మీ ఇంట్లో శుభ్రత ఇంపార్టెంట్ అనేసి మరీ మరీ మీతో కోరుతున్నాను. So ten minutes of your time and also we want to include every school లోపల ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకుంటూ స్టూడెంట్స్ని కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ వెల్ఫేర్ అసోసియేషన్ని కూడా పార్టిసిపేట్ చేయాలని మా ముఖ్య ఉద్దేశం. అండ్ ఆల్సో ఇంకొక చిన్నది మా కమిషనర్ గారు చెప్పినట్టు ఈరోజు మేము ఏదైతే ఈ బ్రోషర్ని రిలీజ్ చేశామో దాంట్లో మీరు చూస్తున్నారు అంటే ఫుల్ స్లీవ్స్ అంటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మాన్సూన్లో చిన్న పిల్లలు they are prone to ఇట్లాంటి మస్కిటో బైట్స్ కాబట్టి స్కూల్ లోపల ఫుల్ స్లీవ్స్ చేతులు వేసుకుని అంటే ఫుల్ లెగ్స్ కవర్డ్గా ఉంటే బాగుంటుంది అని మా ఒక ఉద్దేశము. అది ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో తప్పకుండా మేము ప్రిన్సిపల్స్తో కానివ్వండి, టీచర్స్తో కానివ్వండి ఇవి చెప్పడం జరుగుతుంది.